అమ్మా,
అన్నా.
ఏందన్నా?
యేసుక్రీస్తు మాట చదివించుకున్నా. దేవుడు గొప్ప దేవుడు అమ్మా. యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. పట్టుకో పట్టుకో, ఇదిగో పెద్దాన్ని.
అక్కాయికి ఇచ్చిన మనకి ఇచ్చిన ఒకటే సార్.
ఏ ఆ రకం తాగుతున్నావు ఎండల్లో?
ఏం చేస్తా సార్, మనం ఏం చేయ అవుట్ అయిపోయింది.
ఏం ఒకటి అయిపోయింది?
ఏం చేయ తగలబడిపోయింది.
మెల్ల ఏంది సిలువ? మీరు బాప్తి
బిళ్ళ ఇంట్లోనే ఉంది.
చర్చికి వెళ్తుంటారా?
వెళ్తాం.
ఏం చేయలే కదా, డైరెక్ట్ సార్ ఇక్కడ మనుషులు మేము.
ఆహా,
సార్
ఏం చేయ తగలబడిపోయింది, పాపం ఎక్కువైపోయింది.
సార్ సార్ ఇప్పుడు కానుక కానుక.
కాదమ్మా, నేను దేవుడి గురించి చెప్తా ఉంటా. దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు.
అవును.
మా ఆదివారం వెళ్తుంటారా? ఆదివారం మా చర్చికి?
ఇక్కడ మన కాలనీలే కదా.
మాకు ఏం చేసి సరిపోద్ది, ఏం చేయ
నువ్వు సిలువ వేసుకున్నావు, మళ్ళీ మందు బాటిల్ పట్టుకున్నావు చేత్తో.
నిన్న ఇవాళ మొన్న పట్టుకున్నది.
తగలబడిపోయింది అయ్యా.
సరే అది తీసేలే, అది కాదు.
ఎలక్షన్ వస్తుంది కదా అని చెప్పని తాగుతాం.
ఏం చేయి తగలబడిపోయింది.
అది కాదు బాబా నేను అనేది, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటున్నావుగా, యేసుప్రభు నమ్ముకున్నప్పుడు సిలువు మెల్ల వేసుకుంటుంటే మళ్ళీ మందు బాటిల్ పట్టుకుని తాగుతుంటివి.
ఈ 2 రోజులే పట్టుకున్నా.
మరి ఏం చేస్తారు, పాపం చేశారు సార్. ఏం చేయాలో
మనం సరే వాళ్ళు కాదు, నీ సంగతి ఏం చెప్పు.
వాళ్ళ సంగతి కాదు, నీ సంగతి చెప్పు మరి.
నా సంగతి ఏంటంటే, వాడి కింద నేను బూది ఎంగులన్నం తినేవాడిని.
కాదు బాబాయ్, ఆరోగ్యం దెబ్బతిని తెలుసా?
నేను తినటానికి
ఎండాకాలం తాగితే ఏమైంది అనుకుంటున్నా?
చచ్చిపోతాను సార్.
తప్పు తప్పు అట్ట అనకూడదు.
డైరెక్ట్ సార్ అంటే వాడే సారా.
చా చా చా, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి, మనం దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఏంటంటే సిలువ వేసుకున్నావు, మందు తాగుతుంటివి, మళ్ళీ మీ ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటివి. మందు తాగ మాకు ఎండాకాలం ఇబ్బంది పడతావు.
నేనేం మాట్లాడతా, నీ గురించే మాట్లాడతా, ఏసీ గురించే మాట్లాడతా.
మరి ఏసై గురించి అంటున్నావు, మళ్ళీ మందు తాగుతుంటివి పట్టపగలే.
తాగుతున్నా అంటే ఎందుకు తాగుతున్నా? ఏసీ నమ్మిన వాళ్ళు మందు తాగనాడు ఎవరు చర్చిలకు వచ్చి కాలు పెట్టారు.
తప్పు తప్పు చేయకూడదు. దేవుడు మనకేం చెప్పాడు? ఆయన ఆజ్ఞలు పాటించాలి మనం. తాగకూడదు, మందు తాగకూడదు దేవుడు నమ్ముకున్న వాళ్ళు.